Good morning friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, గురుకులంలో గురువులేరి, ఒక్క కొడంగల్లోనే 22 పోస్టులు ఖాళీ. ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గ పరిస్థితి. ఉప్పల్ ఇంటర్ గురుకులంలో విద్యార్థులే లేరు. అయినా అన్ని సబ్జెక్టులకు లెక్చరర్ల నియామకం. సంక్షేమంలో ఇష్టారాజ్యంగా సర్కారు బదిలీలు, ట్రాన్స్ఫర్ చేసినట్టే చేసి ఆ వెంటనే రిటెన్షన్. అస్తవ్యస్త నిర్ణయాలతో చదువులపై తీవ్ర ప్రభావం.
Ricky, please disconnect the charge.
SC, BC, minority సంక్షేమ శాఖలు వాటి పరిధిలోని గురుకులాల్లో ఇటీవల చేపట్టిన బదిలీలు, ప్రమోషన్లపై తీవ్రస్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బదిలీలు, ప్రమోషన్ల కోసం రూపొందించిన సీనియారిటీ జాబితాలను తప్పుల తడకగా రూపొందించారని సంబంధిత శాఖలోని ఉద్యోగ ఉపాధ్యాయులు నిప్పులు చెరుగుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు కల్పించారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుకు సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని ఎస్సీ గురుకులంలో బదిలీలే నిలువెత్తు నిదర్శనంగా ఉదహరిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో భిన్నమైన పరిస్థితి నెలకొంది. ఇక్కడి గురుకులంలో 5 నుంచి ఇంటర్ వరకు విద్యాబోధన కొనసాగుతుండగా 500 నుంచి 600 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఆ మేరకు గురుకుల సిబ్బందిని నియమించలేదు. గురుకులంలోని జూనియర్ లెక్చరర్ పోస్టులో గణితం తప్ప Telugu, English, physics, chemistry, botany, zoology సబ్జెక్టుల పోస్టులన్నీ ఖాళీగానే పెట్టారు. పీజీటీకి సంబంధించి తెలుగు, గణితం, social, Hindi, physical science, bioscience, physical director, PET, art teacher, senior teacher మొత్తం 10 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక లక్ష కొట్టు బదిలీ ఆర్డర్ పట్టు. ఎస్సీ గురుకుల సొసైటీలో టీచర్ల బదిలీలో ఓ అధికారి నిర్వాహకం. గ్రేటర్ హైదరాబాద్లో ఉండేందుకు ఆసక్తి చూపుతున్న టీచర్లు కోరుకున్న చోట పోస్టింగ్లకు అమ్యామ్యాలు. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారి సీరియస్. ఎస్సీ గురుకుల విద్యా సంస్థల్లో అక్రమ బదిలీల వ్యవహారం గుప్పుమంటున్నది. ఉపాధ్యాయుల అవసరాలు ఆసరాగా తీసుకుని ఎస్సీ గురుకుల సొసైటీలోని ఓ కీలక అధికారి చక్రం తిప్పినట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఆయన కొంతమంది టీచర్ల దగ్గర డబ్బులు దండుకున్నట్టు తెలిసింది. కోరుకున్న చోటకు బదిలీ కోసం ఒక్కో టీచర్ నుంచి సుమారు 1,00,000 రూపాయల వరకు వసూలు చేసినట్టు విశ్వసనీయ సమాచారం. ఒకే ప్లేస్కి ఇద్దరు టీచర్లను బదిలీ చేసేందుకు ఆ ఇద్దరి నుంచి డబ్బులు వసూలు చేసి చివరికి ఈ ఇద్దరికి కోరుకున్న చోటికి బదిలీ ఆర్డర్ ఇవ్వకపోవడంతో వారి కార్యాలయం ముందు ఆందోళన చేపట్టినట్టు తెలిసింది. ఇటీవల ఎస్సీ గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ నిర్వహించారు. అయితే కొంతమంది టీచర్లను గ్రేటర్ హైదరాబాద్ జిల్లాల్లో బదిలీలపై రావడానికి ఆసక్తి చూపారు. దీన్ని ఆసరాగా చేసుకున్న ఓ అధికారి డిమాండ్ బట్టి ఆయా టీచర్ల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసినట్టు ఆరోపణలున్నాయి.
గ్రామాలకు పోస్టింగులపై అనాసక్తి. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు చాలామంది గ్రామాల్లో ఉండేందుకు ఇష్టపడడం లేదు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలతో పాటు ఇతర జిల్లా కేంద్రాల్లో పనిచేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల జరిగిన ఇంకా జరుగుతున్న బదిలీలో దూర ప్రాంతాలకు టీచర్ల బదిలీలపై వెళ్ళకపోవడంతో గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలకు వచ్చేందుకు కొంతమంది టీచర్లు ఎస్సీ గురుకుల సొసైటీలోని ఓ ఉన్నతాధికారిని ఆశ్రయించినట్టు సమాచారం. హెచ్ఆర్ఏ కోసమే టీచర్ల బాధ అంతా హెచ్ఆర్ఏ కోసమే. ఇది ఎవరిని అడిగినా నిజమే అంటారు. బదిలీలో భాగంగా ఎక్కడికి బదిలీ అయినా సదరు ఉపాధ్యాయుడు అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. కానీ హైదరాబాద్లో చుట్టుపక్కల జిల్లాల్లో ఉండేందుకు మెజార్టీ టీచర్లు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ పరిస్థితి కేవలం ఎస్సీ గురుకుల సొసైటీలోనే కాదు, ఇతర సొసైటీలోనూ ఉపాధ్యాయులు ప్రభుత్వ, లోకల్ బాడీ పాఠశాలలో ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు జిల్లా కేంద్రాల్లో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో ఉద్యోగం చేసేందుకు ఇష్టపడతారు. ఇందులో కొంతమంది తమ పిల్లల చదువుల కోసమని, మరికొంతమంది సిటీ వాతావరణానికి అలవాటు పడి ఇక్కడే ఉండాలనుకుంటున్నారు. ఇంకొందరైతే హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ కోసం హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలకు బదిలీపై రావాలనుకుంటున్నారు. వెబ్ కౌన్సిలింగ్ చేపట్టకుండానే టీచర్ల బదిలీ ప్రక్రియ పారదర్శకంగా చేపట్టాలనే ఉద్దేశంతో వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించారు. అయితే ఆ సదరు ఉన్నతాధికారి కొంతమంది దగ్గర నుంచి మాన్యువల్గా దరఖాస్తులు తీసుకున్నట్టు ఆరోపణలు. అంతేకాకుండా అర్హులైన వారికి వచ్చే ప్లేస్కు కావాలనే హైడ్ చేసి కోరుకున్న వారికి ప్లేస్ పంపించేందుకు డబ్బులు వసూలు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఇలా పదుల సంఖ్యలో ఉపాధ్యాయుల నుంచి వసూలు చేశారని ఆ ఉపాధ్యాయ సంఘాల నేత ఆరోపించారు. తీరా కోరుకున్న చోటికి బదిలీ చేయకపోవడంతో తమ డబ్బులు తమకివ్వాలని ఆ అధికారి బాధిత ఉపాధ్యాయులు నిలదీసినట్టు సమాచారం. ఇక ఇంటర్ సెకండ్ ఇయర్లో ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ ఈ ఏడాది నుంచి అమలు. ఇంటర్ దశలోనే విద్యార్థులు ఇంగ్లీష్ భాష నైపుణ్యాన్ని ఆర్జించేలా తర్ఫీదునిచ్చేందుకు, ఇంగ్లీష్పై విద్యార్థుల్లో భయాన్ని తొలగించేందుకు ఇంటర్ బోర్డు ప్రత్యేక చర్యలు చేపట్టింది. సెకండ్ ఇయర్ ఇంగ్లీష్లోనూ ప్రాక్టికల్స్ అమలు చేస్తుంది. నిరుడు ఫస్ట్ ఇయర్ ప్రాక్టికల్స్ విజయవంతంగా నిర్వహించారు. ఈ ఏడాది సెకండ్ ఇయర్ విద్యార్థులకు విస్తరించింది. International English language testing system exam తరహాలో ప్రాక్టికల్స్ నిర్వహిస్తారు. తాజా విధానంతో ఆర్ట్స్, సైన్స్, వొకేషనల్ కోర్సులన్న తేడా లేకుండా అందరికీ ప్రాక్టికల్స్ తప్పనిసరి అయ్యాయి. ఇంగ్లీష్ సబ్జెక్టు 80 మార్కులు థియరీ, 20 మార్కులు ప్రాక్టికల్స్ కేటాయిస్తారు. థియరీ ప్రశ్నాపత్రాన్ని 80 మార్కులకు కుదించడంతో ప్రశ్నాపత్రం స్వరూపం మారింది. మాదిరి ప్రశ్నాపత్రాన్ని ఇంటర్ బోర్డు వెబ్సైట్లో పొందుపరిచారు. అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు.
కేయు ఎగ్జామినేషన్ అధికారి తప్పిదం, సర్టిఫికేట్లో బీకామ్ కంప్యూటర్స్ బదులు బీకామ్, అయోమయంలో విద్యార్థులు. ఇవి ఇంతకుముందు కూడా కొన్ని జరిగినాయి అనేది ఇందులో రాయడం జరిగింది. కాకతీయ విశ్వవిద్యాలయ ఎగ్జామినేషన్ అధికారుల నిర్లక్ష్యం విద్యార్థులకు శాపంగా మారింది. ఇక్కడ 3 ఏళ్ళు కష్టపడి చదివి సంతోషంగా సర్టిఫికెట్లు తీసుకునే సమయంలో చదివింది ఒకటైతే సర్టిఫికెట్లో మరొకటి రావడంతో అవాక్కయ్యారు. అధికారుల తప్పిదం వల్ల విద్యార్థులు అయోమయానికి గురవుతున్నారు. గతంలో 100 మార్కులకు 105 మార్కులు వేసిన ఘనత కూడా కాకతీయ యూనివర్సిటీలో ఉండకపోలేదు. విద్యార్థులు పరీక్షకు హాజరై రాసినా కూడా గైర్హాజరైనట్టు ఫెయిల్ చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఒక పేపర్కి బదులు మరో ప్రశ్నపత్రం ఇచ్చారు. ఇటీవల ఆన్సర్ బుక్లెట్ మార్చిన ఘటన కేయూలో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. పరీక్షల విభాగంలో జరిగిన తాజా పరిణామాలు చూస్తే విద్యార్థులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. బీకామ్ కంప్యూటర్స్కి బదులు బీకామ్ వచ్చిందంట. వర్సిటీ పరీక్షల విభాగం తప్పిదం వల్ల బీకామ్ కంప్యూటర్స్ పూర్తి చేసిన విద్యార్థులకు బీకామ్ సర్టిఫికేట్ రావడంతో అయోమయానికి గురయ్యారు. 80 మంది విద్యార్థులకు బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ అని ఉండాల్సిన సర్టిఫికేట్లు 80 మంది కంట బీకామ్ పూర్తి చేసినట్టు వచ్చింది. ఇదేంటనే ఆర్ట్స్ ప్రిన్సిపాల్ జ్యోతిని నిలదీశారు. మళ్ళీ కొత్త మెమోలు జారీ చేస్తామని అధికారులు అయితే చెప్పడం జరిగింది. సర్టిఫికేట్ ముద్రించే క్రమంలో ఎక్కడో తప్పిదం జరిగిందని బీకామ్ కంప్యూటర్స్కి బదులు సర్టిఫికేట్లో బీకామ్ వచ్చినట్టు తెలిసింది. ఈ విషయమై సిబ్బందిని మందలించాం, మళ్ళీ కొత్త సర్టిఫికేట్లు ప్రింట్ తీసి కాలేజీకి పంపిస్తున్నాం అని ప్రొఫెసర్ నరసింహచారి చెప్పడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి నీట్ పీజీ పరీక్ష ప్రశాంతంగా కొనసాగింది. హాజరైన 2,28,540 మంది 170 నగరాల్లో 416 పరీక్ష కేంద్రాల్లో మొత్తం 2,28,540 మంది పరీక్ష రాశారు. ఉదయం మధ్యాహ్నం షిఫ్టుల్లో ఎగ్జామ్ జరిగింది. 1950 మంది స్వతంత్ర పరిశీలకులు, 300 మంది ఫ్లయింగ్ స్క్వాడ్స్తో పరీక్ష కేంద్రాలను తనిఖీ చేయించారు. నీట్ పీజీ పరీక్షను National Board of Examination in Medical Sciences నిర్వహించింది. పరీక్ష పర్యవేక్షణకు ఢిల్లీలోని ద్వారకా ప్రాంతంలో ఉన్న NBEMS కార్యాలయంలో సెంట్రల్ కమాండ్ సెంటర్ను ఏర్పాటు చేశారు. దీనికి అనుబంధంగా దేశవ్యాప్తంగా మరో 8 చోట్ల కమాండ్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఎగ్జామ్ జరుగుతున్న క్రమంలో వదంతులు వ్యాపించకుండా ఆయా కమాండ్ సెంటర్ల నుంచి సోషల్ మీడియాను మానిటర్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం చాలా ఇంపార్టెంట్. లైక్ చేస్తేనే ఇంకో కొంతమందికి ఈ వీడియో రీచ్ వస్తుంది. సో లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.